సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ఎలా ఉన్నారు? దసరా హాలిడేస్లో హడావుడిగా ఇటు అటు ప్రయాణాలు పెట్టుకొని దేవుని వాక్యాన్ని, ప్రార్థన మర్చిపోయారా? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన మిమ్మల్నే, తమ్ముడు నా వైపు చూడండి, కనీసం రెండు మూడు అధ్యాయాలైన వాక్యం చదువుకున్నారా? అయ్యో, తెల్లమొఖాలేసారు కాదు, వాక్యం చదువుకోలేదు అన్నట్లుగా బెక్కముఖం పెట్టారు కాదు. ఈ వాక్యం విన్న తర్వాత అయినా కనీసం ఒక్క పావు గంట అయినా దేవుని సన్నిధిలో గడపండి. దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ ఆత్మీయ సహోదరునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను క్రీస్తుని బట్టి. మంచిది. ఈరోజు శనివారం కదా, ఉపవాస ప్రార్థన ఉదయం సాయంత్రం. ఉదయం ప్రత్యేకంగా గూడబాతును గూర్చి దివ్యమైన వర్తమానం. గడిచిన రాత్రి, గడిచిన పగలు నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చే అదుల్లాము గుహ. నేను అతిశయోక్తి కోసం చెప్పట్లేదు, బహుశా మీరు ఎన్నడూ ఆ కోణంలో ఆ వాక్యాన్ని వినుండకపోవచ్చు. అదుల్లాము గుహ క్రొత్త నిబంధన సంఘానికి పోలుస్తూ, దావీదు పరమదావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారికి పోలుస్తూ దివ్యమైన వర్తమానం, రాతి కొండలు. మీరు వినకపోతే తప్పకుండా వినండి. వాక్య ప్రేమికులకు అది నిజంగా పరలోకపు మన్నా, శ్రేష్టమైన గోధుమ, పచ్చిక బయలు లాంటి వర్తమానం. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ఒక చిన్న మనవి, చాలామంది ఫోన్పే, గూగుల్ పేకి అమౌంట్ పంపిస్తూ రిజెక్ట్ అవుతుందన్నా మాకు కాస్త ఇబ్బంది అయిపోతుంది అని చాలామంది నాకు తెలిసి నిన్న మొన్న గడిచిన మూడు రోజులు పదుల సంఖ్యలో మెసేజ్లు వచ్చినాయి. మీ అసౌకర్యానికి క్షమించండి. కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ ప్రాబ్లం ఏర్పడింది. మేబీ ఇప్పుడు వర్కౌట్ చేయొచ్చు. స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ కనపడుతుంది కదా, అవకాశం ఉంటే ఆ క్యూఆర్ కోడ్ను వాడుకోండి. దాని ద్వారా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గూగుల్ పే, ఫోన్పే నంబర్స్ కూడా పనిచేస్తాయి. కొన్నిసార్లు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అవి చెప్పలేము. సద్వినియోగం చేసుకోగలరని ప్రేమతో మనం చేస్తున్నాను. మంచిది. మనం ప్రార్థన చేసేటప్పుడు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు బలం, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరటానికి మరెక్కువగా త్వరగా కార్యం చేయటానికి వాగ్దానంతో కూడుకున్న ప్రార్థన పనిచేస్తుంది. పాత నిబంధనలో ఒక చక్కటి మాట, నీ ప్రతి నైవేద్యములో ఉప్పు చేర్చాలి అంటాడు. చెప్పండి, ఏం చేర్చాలి? ప్రతి నైవేద్యంలో ఉప్పు చేర్చాలి. ఉప్పు నిబంధనకు గుర్తు, లేక వాగ్దానానికి గుర్తు. మనం చేసే ప్రతి ప్రార్థనలో ఉప్పు అనే నిబంధన, ఉప్పు అనే వాగ్దానం ప్రతి ప్రార్థనలో చేర్చాలి. నైవేద్యంలో ఉప్పు చేర్చకపోతే, కూరలో ఉప్పు వేయకపోతే కూరకు రుచి ఉంటుందా చెప్పండి? అందుకని ఉప్పు అంటదంట అతిశయోక్తిగా, అన్నేసి చూడు నన్నేసి చూడు. కూరకు ఉప్పు లేకపోతే కూరకు రుచి ఉండదు కదా. ఆ జిహ్వా చాపల్యం కలిగిన వాళ్ళకి అస్సలు ఉప్పు లేకపోతే అస్సలు దిగదు కదా ముద్ద. చూడండి, డాక్టర్ గారు చెప్తాడు, బాబు బీపీ ఉంది నూట డెబ్బై నూట డెబ్బై కొంచెం ఉప్పు తగ్గించు. ఉప్పు తగ్గించు కాదు, పూర్తిగా తీసేయి అంటాడు. మనోడు మొదటి రోజు ఆహా ఉప్పు తిన్ను, రెండో రోజు ఆహా ఉప్పు తిన్ను, మూడో రోజు ఏ అసలు ఉప్పు తిన్ను అంటాడా? నాలుగో రోజు ఏం జరిగిందో తెలుసా? ఛీ, సస్తే సత్యం, బతికితే బతికాం. ఉప్పు లేని కూరలో, సడీ సప్పుడు లేని కూరలో, రుచి పసి లేని కూరలు ఎంతకాలం తింటాం, పోతే పోతాం అని చెప్పి సావు కన్నా సిద్ధపడతాడు కానీ ఉప్పు మాండం కదా. అంటే ఉప్పు లేకపోతే కూరకు రుచి ఉండదు. ప్రార్థనలో వాగ్దానం పట్టుకోక వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయకపోతే ఆ ప్రార్థనకు శక్తి ఉండదు.
అప్పులు పాలైపోయావా? నీవు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేయవు. వాగ్దానాన్ని ఎత్తిపట్టి పదే పదే ప్రార్థన చేయండి. రైట్? నీ పిల్లలు తోకగా మిగిలిపోయారా? తలగానే ఉంచుతానన్నావు నా. అలా ప్రతి విషయంలో వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. ఎందుకో ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సెలవు దినాలు కదా, మీ పిల్లలందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని ఈ వాగ్దానం ఎత్తిపట్టి పిల్లల తలల మీద చేతులుంచి మీరు ప్రార్థన చేయాలని ఒక వాగ్దానాన్ని ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీతో ఈ వాగ్దానం పంచుకోమని, ప్రతి దినం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయమని ఆత్మదేవుడు నా హృదయాన్ని మీతో పంచుకోమని పురికొల్పారు. ఏంటి ఆ వాగ్దానం? యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. యేసయ్యకి మహిమ కలుగును గాక. వర్తమానం అయిపోయిన తర్వాత ఈ వాగ్దానం మీద చేయి పెట్టి, మీ పిల్లల తల మీద చేయి పెట్టి ఈ వాగ్దానం నెరవేర్చబడేటట్లుగా తప్పకుండా ప్రార్థన చేయండి. ఈ మాట మన కుటుంబాల్లో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ జీవితాల్లో నిశ్చయంగా దేవుడు నెరవేర్చునుగాక. ఏంటో వాగ్దానం చూడండి. జనములలో వారి సంతానము తెలియబడును, జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును. మన పిల్లలు ఎలా కావాలి? ప్రసిద్ధి నొందిన వారిగా మిగలాలి. నువ్వు ఏ కాలనీలో ఉంటున్నావో, మీ పిల్లలు ఏ ప్రాంతంలో బ్రతుకుతున్నారో, ఏసు నామం పేరిట, ఏసు నామం పేరిట మీ పిల్లలు, మీ కుటుంబాలు ప్రసిద్ధి నొందిన కుటుంబాలుగా మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఎస్, క్రైస్తవుడు ఎక్కడున్నా ప్రసిద్ధి నొందిన వానిగా ఉండాలి. మనం ఆరాధించే దేవుడున్నారే, ఆయన ప్రసిద్ధి నొందిన దేవుడు. ఏమే ఎవరాయన? ఊరు పేరు లేని అనామకుడు కాదు, ఏదో మారుమూల ఓ గల్లీకి చెందిన దేవుడు కాదు, గ్రామదేవుడు కాదు, ఓ పల్లెటూరు దేవుడు కాదు, కేవలం ఒక పట్టణానికి ఒక రాష్ట్రానికి దేవుడు కాదు. ఈ దేవుడు ఎవరో తెలుసా? సర్వలోకంలో ప్రసిద్ధి నొందినవాడు. ఏంటి ఆయన ప్రసిద్ధి? ఎన్నో ఉన్నాయి. కీర్తనకర్త భక్తుడైన మోషే మాట్లాడుతూ ఇలా అంటాడు చూడండి. కీర్తనల గ్రంథం, ఎస్ కీర్తనల గ్రంథం తొంభై రెండో కీర్తన పద్నాలుగో చరణం, నా ఆశ్రయదుర్గమగు యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై. నీ దేవుడు యథార్థతలో ప్రసిద్ధుడు, పరిశుద్ధతలో ప్రసిద్ధుడు, పరాక్రమ కార్యాలు చే కీర్తనలో ఉంటుంది. పరాక్రమ కార్యాలు, శూర కార్యాలు చేసే విషయంలో ప్రసిద్ధుడు. మీరు చూడండి, ఆకాశం క్రింద భూమికి పైన పరిశుద్ధతలో యేసయ్య లాంటి ప్రసిద్ధుడు ఎవరున్నారు? లోకంలో ఎవరు చూసినా పనికిమాలిన సంతతి, పనికిమాలిన జనం, పనికిమాలిన వారు కూడా దైవముగా ఆరాధించబడతారు. కానీ ఈ దేవుడు ఎవరో తెలుసా? యథార్థవంతుడు. ఆయనలో ఏ చెడుతనము లేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎస్, శౌర కార్యాలు, శౌర్య కార్యాలు జరిగించే విషయంలో ఆయనకు సాటి అయిన వాడు, ఆయనకు సమమైన వాడు లేడు. ఇది ఎరిగిన మోషేనే నిర్గమకాండంలో పదిహేనవ అధ్యాయంలో అంటాడు కదా, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవరు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి నువ్వు పూజ్యుడవు, అద్భుతములు చేయువారిలో నీ వంటి వాడెవరు? అద్భుతాలకు అద్భుతం, వ్యక్తిత్వానికి వ్యక్తిత్వం, పరాక్రమానికి పరాక్రమం. ఎవరి దేవుడు? ప్రసిద్ధి చెందిన దేవుడు. దైవజనమా, అంత గొప్ప దేవుణ్ణి ఆరాధించే క్రైస్తవుడు కూడా, క్రైస్తవుని సంతతి కూడా ప్రసిద్ధి నొందిన వారిగా ఉండాలి. మిమ్మల్ని చూసి, మీ పిల్లలను చూసి అన్ని ప్రజలు ఏం మాట్లాడుకోవాలో తెలుసా? వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనం అని ప్రజలు ఒప్పుకోవాలి. ఈ వాగ్దానం యేసు నామములో మన కుటుంబాల్లో దేవుడు నెరవేర్చునుగాక. అవును, బైబిల్లో ఎంతోమంది భక్తులు ప్రసిద్ధి చెందారు. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, పరిశుద్ధతలో ప్రసిద్ధి నొందిన పరిశుద్ధతలో ప్రసిద్ధి నొందిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరిట గిలాదు పర్వతాల దగ్గర టిల్ డేట్ ఎప్పటికీ ప్రతి సంవత్సరం మూడు రోజులు నాలుగు రోజులు ఆ అమ్మాయిని గుర్తుకు తెచ్చుకుంటూ, ఆ అమ్మాయిని ప్రసిద్ధి చేస్తూ, ఆ అమ్మాయిలో ఉన్న పరిశుద్ధత మాకు కావాలయ్యా, ఆ అమ్మాయిలో ఉన్న పవిత్రత మాకు కావాలయ్యా, ఆ అమ్మాయిలో ఉన్న యథార్థమైన జీవితం మాకు కావాలయ్యా అని ఆ అమ్మాయిని ప్రతి సంవత్సరం గిలాదు పర్వతాల దగ్గర ప్రసిద్ధి చేయుట కద్దు అని రాసి ఉంటుంది.
కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఆ అమ్మాయి ఎవరు, వాళ్ళ నాన్న పేరేంటి? విన్నారా? ఆ అమ్మాయి ఎవరు, వాళ్ళ నాన్న పేరేంటి? తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరో తెలుసా ఆ అమ్మాయి? యెఫ్తా కుమార్తె. చూడండి ఆ మాట, న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం నలభయో వచనంలో ఈ దివ్యమైన మాట రాసి ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ఎస్ నలభయో వచనం. ఆమె పురుషుని ఎరుగనే లేదు. ప్రతి సంవత్సరము ఇశ్రాయేలు కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కత్తు. వాహ్! ఆ అమ్మాయి పరిశుద్ధతలో ప్రసిద్ధురాలైంది. విన్నారా? ఎవరు యెఫ్తా? వేశ్య కుమారుడు. నీవు ఆరాధించే నీ దేవుడు ఏం చేశారో తెలుసా? వేశ్యల వంశావళిలో పవిత్రురాలైన కన్యకను దేవుడు పుట్టించాడు, ప్రసిద్ధి చేశాడు. తమ్ముడు, నీ వంశం, నీ పితరుల వంశం త్రాగుబోతుల వంశమా, తిరుగుబోతుల వంశమా, క్రమం తప్పిన సంబంధాల్లో బ్రతికే వంశమా, అక్రమ సంబంధాల్లో కొట్టుమిట్టాడుతున్న తాత ముత్తాతల వంశమా? నీ వంశం ఎలాంటిదైనా వేశ్యల వంశావళిలో పవిత్రురాలైన కన్యకను పుట్టించిన దేవుడు. నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంత రోత బ్యాక్గ్రౌండ్ అయినా, ఎంత చెడిపోయిన బ్యాక్గ్రౌండ్ అయినా, తమ్ముడు నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. చెల్లి నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. నీ తల్లిదండ్రులు సరైన క్రమంలో వాళ్ళు పెరగలేదా? మిమ్మల్ని సరైన క్రమంలో ఒకవేళ వాళ్ళు పెంచలేకపోయారా? మీ తాత ముత్తాతల వంశావళి అంటారు కదా, ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు అంటారు చూసారా? ఈ ఏడు తరాలు ఏడుపుగుట్టు తరాలేనా? చెడిపోయిన తరాలేనా? పాడైపోయిన తరాలేనా? వాళ్ళంతా చెడిపోయిన తరాలు కాబట్టి ఆ తరాల్లో పుట్టిన నేను నేనెట్లా పవిత్రంగా బ్రతుకుతానయ్యా అని అంటారా? ఈ దేవుడు ఎవరో తెలుసా? నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని ప్రజలు మాట్లాడుతూ ఉంటే, చెడిపోయి పాడైపోయిన నజరేతులో నుండే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఉద్భవించారు. వేశ్యల వంశావళిలో నుండి పవిత్రురాలైన కన్యకను పుట్టించిన దేవుడు, పాడైపోయి చెడిపోయి పతనమైపోయిన నజరేతులో నుండి రక్షకుని పుట్టించిన దేవుడు.
నీ ఇంటిలో నుండి పరిశుద్ధతలో ప్రసిద్ధి నొందిన వారిని నా దేవుడు పుట్టించునుగాక. చెప్దాం ఆమేన్. రెండవది, బైబిల్లో ఒక ఆయన జ్ఞానంలో ప్రసిద్ధుడు. ఎవరు చెప్పండి? అతని ముందు రాజుల్లోనైనా ఆ తర్వాత రాజుల్లోనైనా అతని వంటి జ్ఞానవంతుడు మరొకరు లేరు. ఎవరు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇది తెలీదా? సండే స్కూల్ నుంచి అన్న మాట. ఎవరు చెప్పండి? అతని జ్ఞానాన్ని గూర్చి విని అతని జ్ఞానాన్ని గూర్చి తెలుసుకుందామని షేబాదేశపు రాణి షేబాదేశం నుంచి వచ్చింది. ఏం పేరు ఆయన పేరు? కామెంట్ బాక్స్లో రాయండి. ఎస్, సొలొమోను. ఒక ఆయన వ్యాఖ్యానకర్త ఒక ఆర్టికల్ రాస్తూ బైబిల్లో రాయబడినవే కాకుండా ఓ రోజు అసలు ఈయన జ్ఞానం ఎంత తెలుసుకుందామని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, న్యాచురల్ ఫ్లవర్ రెండు సేమ్ డిటో ఒకే రకంగా ఉన్నాయట. సొలొమోను ముందు పుట్టి పెట్టి ఈ రెండిట్లో ఆర్టిఫిషియల్ ఏదో ఒరిజినల్ ఏదో చెప్పమని సొలొమోను గారికి చూపిస్తే నిమిషం తర్వాత సొలొమోను ఇది ఒరిజినల్, ఇది ఆర్టిఫిషియల్ ఫ్లవర్ అన్నాడట. దేని బట్టి ఇది చెప్పగలిగేవయ్యి అంటే ఒరిజినల్ ఫ్లవర్ మీద తేనెటీగ వాలిందట. విన్నారా? ఏది వాలింది? ఒరిజినల్ మీద తేనెటీగ వాలేసరికి వెంటనే తేనెటీగ మకరందం ఎక్కడుంటుందో ఆ పుష్పం మీదే వాళ్తుంది కదనని ఇది అని చెప్పాడట. ఆయన మేధస్సుకు ఫిదా అయిపోయిందట తల్లి, ఫ్లాట్ అయిపోయిందట. అద్భుతం. అసలు టిల్ డేట్ ఈరోజు కూడా ఇశ్రాయేలు సంతానాన్ని చూసి ప్రపంచ దేశాలు ఏం మాట్లాడుకుంటున్నాయో తెలుసా? వీళ్ళకి ఇంత జ్ఞానం ఎక్కడదరా, వీళ్ళకి ఇంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా, వీళ్ళకి ఇంత మేధో సంపత్తి ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? వాళ్ళు ఆరాధించే దేవుని యొద్ద నుండే వచ్చింది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలుల మేధో సంపత్తి ఆలోచిస్తే చూడు, వాళ్ళ మధ్య ఒక కారు కనిపెట్టారు. సహజంగా కార్లన్నీ నేల మీదే ప్రయాణమై వెళ్తాయి. ఇజ్రాయేలీలు కనిపెట్టిన కారు ఏంటో తెలుసా? అది నేల మీదే వెళ్తుంది. ఒకవేళ ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి ఎదురుగా, విమానంలాగా రెక్కలు జాపి పైకి ఎగురుతుందంట, మరలా ముందుకు వెళ్ళిపోద్ది. ఎక్కడైతే ఖాళీ రోడ్డు కనపడిందో అక్కడ దిగిద్దట. మరలా కొంచెం ముందుకెళ్ళింది అనుకోండి, ట్రాఫిక్ వచ్చిందనుకోండి, కారు విమానం అయిపోద్ది, విమానం కారు అయిపోద్ది. ఎవర్రా ఈ టెక్నాలజీ కనిపెట్టిందంటే ఇజ్రాయేలీలు. జ్ఞానంలో ప్రసిద్ధి చెందిన సంతతి. వీళ్ళకింత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మధ్య ఒక పిస్టల్ తయారు చేశారు. పిస్టల్లో నుంచి బుల్లెట్ వదిలేరు అనుకోండి, కారు మీద వెళ్తున్న వాడిని షూట్ చేయాలంటే పిస్టల్లో నుంచి బుల్లెట్ అక్కడికి వెళ్ళేసరికి నిమిషం పట్టింది అనుకోండి ఒక మాట. కారు అక్కడి నుంచి అరవై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంటే నిమిషం తర్వాత ఎక్కడ ఉంటాడో దాన్ని టార్గెట్ చేసి షూట్ చేస్తారు. ఇశ్రాయేలు తయారు చేసిన పిస్టల్ ప్రత్యేకత ఏంటో చెప్పే ముందు, ఈ పిస్టల్ వదిలేరు అనుకోండి, మామూలుగా ఇట్లా ముందుకెళ్లాల్సిన వ్యక్తి కొంచెం దూరం వచ్చి రైట్ వెళ్ళిపోయాడు అనుకోండి, పిస్టల్ బుల్లెట్ అటు ఎటు వెళ్ళిపోయేది, ఫెయిల్ అయిపోయింది. ఇజ్రాయిల్ కనిపెట్టిన పిస్టల్ బుల్లెట్ ఎలాంటిదో తెలుసా? అతడు ఎటు వెళ్తే అటు వెళ్ళి కొట్టేసిందట. ఆడికి వెళ్తాడని పేల్చారు. అతను రైట్ టర్న్ అయ్యాడు అనుకోండి, విచిత్రం, బుల్లెట్ రిలీజ్ అయిన తర్వాత కూడా బుల్లెట్ రైట్ టర్న్ తీసుకుంటుందట, లెఫ్ట్ టర్న్ తీసుకుంటే లెఫ్ట్ టర్న్ తీసుకుంటుందట. అక్కడ దాకెందుకండి పేజర్లతో, మన ఈ మధ్య పేజర్లతో ఇప్పుడు ఆ ప్రాంతాల్లో కొంతమంది టీవీ రిమోట్ పట్టుకోవాలన్నా భయపడుతున్నారంట. మా చేతిలో ఏముందో, ఇది రిమోటా బాంబా, పేలిపోతేమోనని గడగడగడ వణుకుతున్నారట. ప్రపంచం నివ్వెరపోతుంది. అరే వీళ్ళకి ఇంత మేధస్సు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఎక్కడి నుంచో తెలుసా? వాళ్ళు ఆరాధించే దేవుడు మహావివేకి, జ్ఞానమునకు ఉనికి పట్టు, తెలివితేటలకు ఉనికి పట్టు. దైవజనమా, ఓ క్రైస్తవుడా, క్రైస్తవ యవన బిడ్డ, తమ్ముడా, నీ దేవుడు ఎవరో తెలుసా? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నిక్షిప్తమై ఉన్నవాడు, నిక్షిప్తమై ఉన్నవాడు. సొలొమోనుకి ఇంత జ్ఞానం, ఇశ్రాయేలుకి ఇంత ఆశీర్వాదం ఎవరిని బట్టి వచ్చిందో తెలుసా? దావీదును బట్టి, పితరుడైన అబ్రహామును బట్టి. నేనంట అబ్రహామును బట్టి దావీదును బట్టే వాళ్ళకంత ఆశీర్వాదం వస్తే, క్రైస్తవ సంఘానికి అబ్రహామును బట్టి కాదు, దావీదును బట్టి కాదు, అబ్రహాము కంటే శ్రేష్ఠుడు, దావీదు కంటే శ్రేష్ఠుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆమేన్. నేనంట ఆఫ్టర్ ఆల్ ఒక మనిషిని బట్టి అంత ఆశీర్వాదం కలిగితే, ఆఫ్టర్ ఆల్ ఒక దావీదును బట్టి వాళ్ళకి అంత దీవెన కలిగితే, యేసు క్రీస్తుని బట్టి నీకెంత దీవెన కలగాలి? నా ప్రార్థన, నేను చూసిన ప్రజలందరూ, నీ కడుపును పుట్టిన పిల్లలను చూసిన ప్రజలందరూ, మీలో ఎవరైనా గర్భవతులుగా ఉంటే గర్భం మీద చేయి పెట్టుకోండి. చిన్న బిడ్డలు ఉన్నారా? వాళ్ళు ఉయ్యాల్లో పండుకొని ఉంటే వాళ్ళ తల మీద చేయి పెట్టండి. పిల్లలు ఒకవేళ ఆడుకోవటానికి బయటికి వెళ్తే వాళ్ళను పిలిచి వాళ్ళ తలల మీద చేతులుంచి ఈ మాట పలకండి, జనములలో వారి సంతతి ప్రసిద్ధి నొందును. వీడు జ్ఞానములో ప్రసిద్ధుడిగా ఉండాలి.
చదువుల్లో ప్రసిద్ధుడిగా ఉండాలి, వివేకంలో పరిశుద్ధ ప్రసిద్ధుడుగా ఉండాలి, పరిశుద్ధతలో ప్రసిద్ధుడుగా ఉండాలి, మంచితనంలో ప్రసిద్ధుడిగా ఉండాలి. మా కుటుంబాన్ని చూసిన ప్రజలందరూ వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనం. ప్రతి నోరు మీ మహిమ కొరకు మాట్లాడుకోవాలయ్యా. ఆ కార్యం చేయండి. ప్రార్థన చేసుకుందామా? పిల్లల దగ్గరగా ఉంటే పిల్లల దగ్గరగా తీసుకోండి, దగ్గరగా తీసుకోండి, మోకరింప చేయండి. వాళ్ళ తలల మీద తల్లిగా నీవే చేతులుంచు, తండ్రిగా నీవే చేతులుంచు. ప్రార్థనలో ఏకీభవించండి. ఈ మాట మీద కూడా ఓ చేయి పెట్టి, ఏది? యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం, ఇందాక చదువుకున్నాం కదా. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఎస్ తొమ్మిదో వచనం. ఆ వాగ్దానం మీద జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఆమేన్. యూదాలో యెహోవా ప్రసిద్ధుడు. స్తుతించు, ప్రార్థించు, ప్రసిద్ధులుగా దేవుడు మారుస్తాడు. యూదాలో యెహోవా ప్రసిద్ధుడు, యూదాలో యెహోవా ప్రసిద్ధుడు. స్తుతించు, ప్రార్థించు, నీవు నీ సంతానం ప్రసిద్ధి చెందిన వారిగా మారుదురుగాక. కళ్ళు మూసుకోనండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. జనములలో వారి సంతతి తెలియబడును, జనములలో వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని అన్ని జనులందరూ ఒప్పుకొందురు. ఈ మాట ఈ ప్రార్థనలో ఏ తల్లి ఏకీభవించిందో, ఏ చెల్లి ఏకీభవించిందో, ఏ తల్లిదండ్రులు పిల్లల మీద చేతులుంచి తలల మీద చేతులుంచి ప్రార్థిస్తున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చుదురుగాక. వివాహమై సంతానం లేని స్థితిలో ఎందరున్నారో ఆ చెల్లి గర్భం తెరవబడునుగాక. పుట్టబోయే బిడ్డ ప్రసిద్ధి నొందిన వాడిగా ఉండునుగాక. ఎస్, ఆశీర్వదించబడిన జనమని అన్ని జనులందరూ ఒప్పుకొందురుగాక. ఏ తల్లి విశ్వసించి పిల్లల తలల మీద చేతులుంచి ప్రార్థన చేస్తుందో, ఏ పిల్లలైతే తల్లిదండ్రుల మాటకు విధేయత చూపి వెంటనే మోకరించారో, ఎస్ మోకరించడానికి ఇష్టపడ్డారో ఆ బిడ్డలందరినీ ప్రసిద్ధి నొందిన వారిగా యేసు నామం పేరిట మీరు చేయుదురుగాక. మీరు చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రతి దినం ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని మర్చిపోవద్దు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈరోజు ఉదయం తొమ్మిది పది గంటలకే ఉపవాస ప్రార్థన. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక. Thank you.